హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య రాజ్ ఏ తప్పు చెయ్యలేదని తెలుసుకుంటుంది కదా, కృష్ణుని ప్రతిమ దగ్గరికి వెళ్ళి వేడుకుంటూ ఉంటుంది. ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుంది స్వామి? కన్న తండ్రి చేసిన తప్పుని కన్న తల్లికి తెలియకుండా తప్పుని తమపై వేసుకుని నా భర్త అందరి ముందు దోషిలా నిలబడ్డారు. అలాంటి నా భర్తకి దారి ఎటువైపు? తన భార్యగా ఆ రహస్యాన్ని తెలుసుకున్న నేను ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి? నా భర్త ఈ ఇంటి కోసం, తన తల్లిదండ్రుల కోసం ఈ అపనిందని తను మోస్తున్నారు. భార్యగా తనలోని సగభాగం కనుక ఆ నిందని నేను మోయాలనుకుంటున్నాను. నేను బ్రతికున్నంతకాలం ఆ నిందని మోస్తాను అని చెప్పి దేవునికి నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. అపర్ణాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు రాజ్కిచ్చిన గడువు పూర్తవుతుంది. నా కొడుకు ఇంటి నుండి వెళ్ళిపోతాడా, లేకపోతే తను తీసుకువచ్చిన బిడ్డని ఇక అక్కడే వదిలి వస్తారా? తల్లి పేగుకి కన్న కొడుకుకి ఉన్న సంబంధాన్ని కాదని వెళ్ళిపోతారా? తను తీసుకువచ్చిన తన కొడుకుతో వెళ్ళిపోతాడా రాజ్? ఎందుకు నాన్నా ఇంతగా ఎందుకు నువ్వు మారిపోయావు? నువ్వు తప్పు చేయలేదని నీ భార్య నమ్ముతుంది, కానీ కన్న తల్లి మాత్రం నువ్వు తప్పు చేశావని నిన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళమంటుంది. నా ప్రాణం విలవిలలాడుతున్నా నేను మాత్రం నిన్ను క్షమించలేకపోతున్నాను అని అనుకుంటుంది మనసులో అపర్ణాదేవి. ఇంతలో కావ్య అందరికీ కాఫీలు తీసుకుని వస్తుంది. రాజ్ వస్తారు. తనకు కూడా కాఫీ ఇస్తుంది. చూసారా అత్తయ్య, చూసారా, మనం నిజం చెప్పమన్నా వాడు నిజం చెప్పలేదు. పైగా బాబుని తీసుకుని వచ్చి ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెడుతున్నాడు. ఈరోజే ఈ ఇంట్లో వాడి ఆఖరి అడుగు ఉండబోతుంది అనగానే, అపర్ణ ఎందుకు అలా నిర్ణయాలపై నిర్ణయాలు తీసుకుంటున్నావు? రాజ్ తప్పు చేశాడు, తనే ఒప్పుకుంటున్నాడు. ఆ తప్పుని మేమందరం మన్నించాము, మరి నువ్వెందుకు మన్నించలేకపోతున్నావు అనగానే, అత్తయ్య, ఈ ఇంటికి కోడలిగా వచ్చినప్పటి నుండి నన్ను మీరు ఎంతగానో అభిమానించారు. ఈ ఇంటి పరిస్థితిని నాకు అప్పగించారు. తప్పు ఎవరు చేసినా సరైన శిక్ష వెయ్యమని మీరే చెప్పారు. మరి నా కొడుకు తప్పు చేశాడు కాబట్టి తనకి నేను శిక్ష వెయ్యాలి. ఇలా నేను శిక్ష వెయ్యకపోతే ఇంకొకరు తప్పు చేస్తారు, ఇంకొక ఆడపిల్ల అన్యాయమైపోతుంది. నా కొడుకు వల్ల ఈ కావ్య అన్యాయమైపోయింది.
తనకి న్యాయం చెయ్యాలన్నా చెయ్యలేకపోతున్నాను. ఇంట్లో వాళ్ళందరికీ నేను తీసుకున్న నిర్ణయం బాధ కలిగించచ్చు, కానీ నేను మాత్రం ఈ ఇంటికి న్యాయమే చేస్తున్నాను అనుకుంటున్నాను. కావ్య, భర్త తప్పు చేసి బాబును తీసుకుని వస్తే కనీసం మాటనకుండా తనకి సపర్యాలు చేస్తున్నావు. అదే నేను నీ ప్లేస్లో ఉంటే నా భర్తని క్షమించేదాన్ని కాదు అని అంటుంది అపర్ణాదేవి. ఒక్కసారిగా రాజ్, సుభాష్, కావ్య షాక్ అవుతారు. ఇక కావ్య అంటుంది, ఏది ఎప్పుడు ఎలా జరగాలో ఎవరి చేతిలోనూ ఉండదు అత్తయ్య గారు. ఆయన తప్పు చేశారో చెయ్యలేదో నాకు తెలీదు. ఇప్పుడు ఆ తప్పొప్పుల గురించి చర్చించే ఓపిక, తీరిక నాకు లేదు. మీరు నా విషయంలో ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలీదు. ఆయన గురించి మీరు తీసుకున్న నిర్ణయం నాకు కూడా వర్తిస్తుందని నేను అనుకుంటున్నాను. ఆయన ఎక్కడుంటే నేను అక్కడే ఉండాలనుకుంటున్నాను. ఆయనతో పాటు నేను వెళ్ళాలనుకుంటున్నాను. తప్పు ఒప్పులు ఆ భగవంతుడికి తెలుసు కాబట్టి ఆ భగవంతుడే న్యాయం చేస్తాడని అనుకుంటున్నాను అని అంటుంది కావ్య. కావ్య మాటలకి ఒక్కసారిగా రాజ్, అపర్ణాదేవి, ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. రాజ్ వైపు, కావ్య వైపు బాధగా చూస్తూ ఉంటారు కుటుంబ సభ్యులు. రాజ్, కావ్య లగేజ్ అంతా సర్దుకొని బాబుని తీసుకుని కిందికి వస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. తాతగారు, నాయనమ్మ, మమ్మల్ని ఎవరూ ఆపడానికి ప్రయత్నాలు చెయ్యొద్దు. ఈ ఇంటి గౌరవం చాలా ముఖ్యం. అలాగే ఈ ఇంట్లో ఎవరు ఏ విధంగా బాధపడకూడదు. అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. మమ్మీ నన్ను ఇంటి నుండి వెళ్ళమనింది, కానీ నేను కూడా వెళ్ళాలని నిర్ణయానికి వచ్చాను. ఈరోజు బాబు చిన్నవాడు, రేపు పెరిగి పెద్దవాడవుతాడు. అప్పుడైనా అందరికీ తెలుస్తుంది, సమాధానం చెప్పాలి అని అంటారు. మరి తరువాతైనా నువ్వు బాబుని తీసుకుని ఇంటికి రావా, అప్పుడు ఎలా సమాధానం చెప్తావు అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని, కాలం అనేది చాలా పవిత్రమైనది. కాలంలో అన్నీ కలిసిపోతూ ఉంటాయి. ఈరోజు చెప్పుకునే మాట రేపటికి ఎవరూ చెప్పుకోరు. అలా అలా ఆ మాటని అలాగే జరిగిన సంఘటనల్ని మర్చిపోతూ ఉంటారు. ఈ బాబు విషయంలో, ఈ ఇంటి విషయంలో అందరూ కొన్ని సంవత్సరాల తర్వాత దూరంగా ఉంటారు. అందుకే ఆ నమ్మకంతోనే ఇంటిని విడిచి వెళ్ళాలనుకుంటున్నాను. నన్ను ఎవరూ ఆపొద్దు. నాకు తెలివితేటలు ఉన్నాయి. అలాగే నాకు నేను కాళ్ళపై బ్రతికే దమ్ము ధైర్యం ఉంది. అందుకే నా భార్య నాతో పాటు వచ్చినా సరే ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. మీరందరూ నా కోసం బాధపడద్దు. ఇంతకు ముందు ఎలా హ్యాపీగా ఉన్నారో అందరూ అలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అన్నయ్య మమ్మల్ని విడిచి వెళ్ళొద్దు అని అంటారు కళ్యాణ్. చూడు కళ్యాణ్, ఇంతకు ముందు నేనే అన్నీ చూసేవాణ్ణి, ఈ కుటుంబం కోసం అన్నీ చేసేవాణ్ణి. ఇప్పుడు నేను ఇంటికి దూరం అవుతున్నాను. అన్నీ నువ్వే పెద్దవాడివై అటు ఆఫీస్ బాధ్యత ఇటు ఇంటి బాధ్యత చక్కగా నెరవేర్చాలి. అలాగే పిన్ని బాబాయిని నీ భార్యని కూడా చక్కగా చూసుకోవాలి, సరేనా? ఏదైనా అవసరమైతే ఈ అన్నయ్య దగ్గరికి ఖచ్చితంగా మీరు రావచ్చు అని చెప్పి ఇక రాజ్ కావ్య అందరికీ వీడ్కోలు చెప్పి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా శోక సముద్రంలా బాధపడుతూ ఉంటుంది. అపర్ణాదేవి స్పృహ కోల్పోతుంది. ఇక సుభాష్ ఏమీ చేయలేని పరిస్థితిలో తప్పు చేసినందుకు నా కుటుంబానికే పెద్ద శిక్ష వేశాను. నేను చేసిన తప్పుకి నా కోడలు, నా కొడుకు, నా భార్య అనుభవిస్తున్నారు. నిజంగా నాలాంటి మగవాళ్ళు ఈ భూమి మీద ఉండకూడదు. భార్యకి అన్యాయం చేసి ఇలాంటి వాళ్ళు చచ్చిపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటారు సుభాష్. రాజ్ కావ్య కారులో వెళ్తూ ఉంటారు. కళావతి, ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలీదు, నేను ఆలోచించలేదు అని అంటారు. నాకు ఆ సంగతి తెలుసు, అందుకే ముందుగానే మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని నేనే ఇక్కడికి దగ్గరలో ఒక ఇంటిని చూశాను. ఆ ఇంటికి అడ్వాన్స్ కూడా ఇచ్చాను, అక్కడికే వెళ్ళండి అని చెప్పి అడ్రస్ చెప్తుంది కావ్య. రాజ్ ఇక ఇంటి ముందు కారును ఆపుతారు. రాజ్ కావ్య ఇద్దరూ ఇక ఆ ఇంట్లో మొదటి అడుగు పెడతారు. కావ్యని చూస్తూ ఆశ్చర్యంగా అలాగే ఉండిపోతూ ఉంటారు రాజ్. ఇక కావ్య వంటగదిలోకి వెళ్ళి పాలును పొంగించి సేమ్యా చేసి ఇక రాజ్కి అలాగే బాబుకి ఇద్దరికి పెడుతుంది. కళావతి, నీకేమీ బాధనిపించటం లేదా అనగానే, ఎందుకు బాధ, నా భర్తతో నేను అడుగులు వేశాను, కానీ ఒకటి మాత్రం నిజం, ఇంతకుముందు మనిద్దరి మధ్యన జరిగిన సంఘటన వేరు, ఇప్పటి నుండి ఈ సంఘటన వేరుగా ఉంటుంది. మీరిక ఏ విషయంలో బాధపడద్దు, ఆ దేవుడు మనతో పాటు ఉన్నాడని అనుకుంటున్నాను. త్వరలో మన సమస్యకి పరిష్కారం దొరికి మళ్ళీ మనం మన అత్తవారింటికి వెళ్ళిపోదాము అని అంటుంది కావ్య. అది జరగదు కళావతి, ఎందుకంటే ఆ తప్పు ఎప్పటికీ సరి చెయ్యలేము అని చెప్పి అనుకుంటూ ఉంటారు రాజ్. ఇంతలో రాజ్కి మాయ ఫోన్ చేస్తుంది. ఏంటి నువ్వు చేస్తున్నదేంటి? నీ ఇంటి వారసుణ్ణి నీకు అప్పగిస్తే నువ్వేమో నీ భార్యతో సహా అనాథగా ఆస్తిపాస్తులు పాస్తులు ఇంటిని మొత్తం వదిలి వెళ్ళిపోయావంట.
ఏంటి నా కొడుక్కి కనీసం కరివేపాకంత ఆస్తి కూడా రానివ్వకుండా ప్లాన్లు చేస్తున్నారా మీ నాన్న మీరు అని అంటుంది మాయా. అది కాదు అని చెప్పి గబగబా బయటికి వస్తారు రాజ్. చూడు, నీ బాబుకి మా ఇంట్లో వారసుడు అవ్వాలని నువ్వు అన్నావు, అదే పని చేశాను, ఇంక నీకెందుకు ఇలాంటివన్నీ అని అంటారు. చూడు, నా బాబుని కన్నాను, నా బాబు అనాథగా మిగిలిపోకూడదని నీ చేతికి ఇచ్చాను. నువ్వేమో ఇంటి వారసుడు చేస్తావేమోనని ఇన్ని రోజులు కామ్గా ఉన్నాను. కానీ నువ్వే వెళ్ళిపోతే నా బాబు పరిస్థితి ఏంటి? నాకు నమ్మకం లేదు అని అంటుంది మాయా. చూడు మాయా, నువ్వు చేసిందంతా నాకు తెలుసు. మా డాడీ అలాంటి వారు కాదు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, నాకు వచ్చిన ఆస్తి ఎంతో దానిలో సగం ఖచ్చితంగా ఈ బాబు పేరు మీద నేను రాస్తాను. నువ్వు గొడవ చెయ్యొద్దు, అలాగని బెదిరించద్దు అని అంటారు. అలా అని అంటే ఎలా చెప్పు? నిజాలన్నీ దాచేసి మీరు ఉన్నతమైన ఫ్యామిలీ కాబట్టి హ్యాపీగా సొసైటీలో ఉన్నారు. పెళ్లి కాకుండా తల్లినైనందుకు మా ఇంటి వారు నన్ను ఇంటి నుండి గెంటేశారు. ఇటు నన్ను మోసం చేసిన మీ నాన్న తప్పించుకుని తిరుగుతున్నాడు. న్యాయం కావాలి అంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కైనా మీడియాకైనా వెళ్ళాలని అనుకుంటున్నాను. నీ ఆస్తిలో సగం వాటా నా కొడుక్కి రాస్తే నాకిక ఎటువంటి భయాలు ఉండవు. మీ ఇంటి వారసుడే కాబట్టి నేను హ్యాపీగా ఉంటాను అని అంటుంది. సరే, నువ్వు అల్లరి చెయ్యను అంటున్నావు కాబట్టి నా పేరు మీదున్న ఆస్తి సగం బాబు పేరు మీద రాస్తాను అనగానే ఎప్పట్లో రాస్తావో చెప్పు అని అంటుంది. అంటే ఇప్పుడే కదా వచ్చాను, ఇంట్లో పేపర్స్ ఉన్నాయి అనగానే, చూడు రాజ్, నువ్వు తప్పు చేయలేదు, తప్పు నీ మీద వేసుకున్నావు, అదంతా నాకు అవసరం లేదు. నా బాబుకి ఇంటి వారసుడిగా ఆ ఇంట్లో ఉన్న ఆస్తి నా బాబుకి రావాలి. అదే వారం రోజులు గడువు పెడుతున్నాను. వారం రోజుల్లో నీ ఇంట్లో నీకు సంబంధించిన ఆస్తిలో సగం వాటా నా బాబుకు రాయాలి, ఇదే ఫైనల్ అని చెప్పి మాయా ఫోన్ కట్ చేసేస్తుంది. పాపం రాజ్ టెన్షన్ పడుతూ లోపలికి వస్తారు. జరిగిన విషయమంతా కావ్య విని, అంటే ఆస్తిలో సగం వాటా మాయ అడుగుతుందా? నిజంగా మామయ్య గారికి ఆ బిడ్డ పుట్టినట్టయితే తను ఎందుకు ఇంతగా టార్చర్గా మాట్లాడుతుంది? తనకి నిజంగా మామయ్య గారు అన్యాయం చేశారా? మామయ్య గారు నన్నే కన్న కూతురు కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. అలాంటి నా నా వయసు ఉన్న అమ్మాయిని పాడు చేశారు అంటే నమ్మకలేకపోతున్నాను. దీని వెనకాల ఏదో కుట్ర ఉంది. ఆ కుట్రని తెలుసుకోవాలి. అసలు మాయ ఎక్కడుంది, ఎక్కడి నుండి మాట్లాడుతుంది, తను అమ్మా నాన్న ఎవరు, తను ఎందుకు ఇలా చేస్తుంది అన్నది ముందు తెలుసుకోవాలి అని చెప్పి ఇక కావ్య ఒక నిర్ణయానికి వస్తుంది. ఇది ఇలా ఉండగా సుభాష్ ఒక పెద్ద మందు సీసాతో ఇంట్లో అడుగు పెడుతూ ఇక ఇటు అటు తాగుతూ అపర్ణ, ధాన్యలక్ష్మి, అమ్మ, నాన్న అని గట్టిగా అరుస్తూ ఉంటారు. అందరూ హాల్లోకి వస్తారు. సుభాష్ నువ్వేనా అనగానే, అమ్మ నన్ను క్షమించు, నాన్నగారు నన్ను క్షమించండి, తప్పు చేశాను, తప్పు జరిగిపోయింది, శిక్ష వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది, నా కొడుకు నా కోడలు ఇంటి నుండి వెళ్ళిపోయారు, నేనెందుకు నేనెందుకు సుఖంగా ఉండాలి, సుఖంగా ఎలా ఉండాలి? అపర్ణ నేను తప్పు చేశాను అపర్ణ, కావాలంటే శిక్ష నాకు వేయి, రాజుని ఇంటికి తీసుకురా అని అంటారు. ఏమండి మీరేనా అని అంటుంది అపర్ణ. నేనే అపర్ణ, నేనే, ఇదంతా నా వల్లే జరిగింది అనగానే, అన్నయ్య మీ వల్ల జరగడం ఏంటి, మీరేమైనా ఆ బాబుకి అనగానే రుద్రాని అని చెప్పి చెంప పగలగొడుతుంది అపర్ణాదేవి. రుద్రాని, నీలాంటి ఆడదానికి ఇంట్లో మామయ్య గారు చోటివ్వడమే తప్పనిపిస్తుంది. అసలు నీ నోటికి వచ్చిన మాటలు ఎవరికి పడితే వాళ్ళకి అంటావా, అసలు నీ ఉద్దేశమేంటి అని అంటుంది అపర్ణాదేవి. అంటే వదిన తప్పు నేను చేశాను, శిక్ష రాజుకేశారేంటని అన్నయ్య ఎందుకంటున్నాడు అనగానే, నీ కళ్ళేమైనా కాకులు ఎత్తికి వెళ్ళాయా రుద్రాని అని అంటుంది ధాన్యలక్ష్మి. రుద్రాని, సుభాష్ చేతిలో ఏముంది? మందు సీసా ఉంది. కొడుకు కోడలు వెళ్ళిపోయారని బాధతో ఏదో మైకంలో అంటున్నారు. దాన్ని పట్టుకొని నువ్వు నోరు జారితే ఈ ఇంట్లో నీ పరిస్థితి ఎలా ఉంటుందో అన్నది ఊహించడానికే భయంగా ఉంది అని అంటారు ఇందిరాదేవి. సరేనమ్మా, నేను నోరు మూసుకుంటాను. మరి అన్నయ్యేంటి ఇలా మందు తాగుతూ ఊగుతున్నాడు? కొడుకు తప్పు చేశాడని వదిని పంపించేసింది. వదిన్నైనా బ్రతిమలాడాలి, రాజునైనా బ్రతిమలాడాలి. ఇలా మందు తాగుతూ దుగ్గిరాల ఇంటి పరువు తీయాలా అనగానే, రుద్రాని లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఇంకొకసారి నా కొడుకు విషయంలో నా భర్త విషయంలో నువ్వు వేలు పెట్టావు అంటే ఈ ఇంటి ఆడపడుచు అన్న సంగతి కూడా మర్చిపోతాను అని అంటుంది అపర్ణాదేవి. ఆంటీ మీరు ఆగండి. ఏంటత్తా నువ్వు మనిషివేనా? అందరూ నీ కొడుకు నీలా భర్తల్ని, ఆయనేమో భార్యని పట్టించుకోకుండా ఉంటారనుకుంటున్నావా? అసలు మీరు ఇంట్లో ఎవరు తప్పు చేసినా మాట్లాడుతున్నారు, మీరు చేసిన తప్పులన్నీ బయట పెట్టమంటారా? ఆంటీ మామయ్య గారిని పైకి తీసుకువెళ్ళండి అని అంటుంది. అపర్ణ సుభాష్ని పైకి తీసుకువెళ్తుంది బాధగా. ఇక ప్రకాష్ అంటారు, అమ్మ అన్నయ్య పరిస్థితి అస్సలు బాగోలేదు. రాజ్ కావ్యలేని ఇల్లుని చూడలేకపోతున్నాము. వాళ్ళిద్దరినీ బ్రతిమలాడి తీసుకుని వద్దామమ్మా అని అంటారు ప్రకాష్. మనం వాళ్ళని వెళ్ళమని చెప్పలేదు, అలా అని రమ్మని చెప్పలేదు. అటువైపు తల్లిదండ్రులు, ఇటువైపు కన్న కొడుకు కోడలు అందరూ రాజ్ విషయంలో బాధపడుతున్నారు.
ఆ బాధని భగవంతుడే తీర్చాలి అని చెప్పి ఇక సీతారామయ్య గారు ఇందిరాదేవి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతారు. అమ్మయ్యా, ఈ ఇంట్లో సగానికి పైగా తెలివైన రాజ్ కావ్య వెళ్ళిపోయారు. ఇక అనామిక అలాగే కళ్యాణ్ వీళ్ళిద్దరినీ కూడా బయటికి పంపించే రోజు రాబోతుంది. అనామిక వాళ్ళమ్మకి ఇచ్చిన రెండు కోట్లు అలాగే ఇక్కడి నుండి పంపిస్తున్న డబ్బు మొత్తం నాకు తెలుసు. అది వాడాల్సినప్పుడు వాడాలని నాకు అర్థమైంది. ఇప్పుడు అనామిక మీద నా కళ్ళు మొత్తం ఉన్నాయి. అనామిక గురించి రోజుకో మీటర్ చిన్నొదినికి చెప్తే చాలు, అనామికని ఇంటి నుండి గెంటేస్తుంది. అనామిక లేకపోతే అప్పుతో తిరుగుతున్నాను అని చెప్పి కళ్యాణ్ బిజినెస్ పని మానేస్తారు. అప్పుడు నా కొడుకుని ఎలాగోకలా చేస్తాను. ఈ రుద్రాని ఇంటి ఆడపిల్లే కాదు, ఈ ఇంటికి చిచ్చి పెట్టే ఒక మతాబు, ఒక చిచ్చు బుడ్డి అని చెప్పి అనుకుంటుంది రుద్రాని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.